Friends, good morning. Actually చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, లైక్ ఒక్కొక్కసారి మేము నార్మల్గా మోషన్స్కి వెళ్ళేటప్పుడు బ్లడ్ పడుతుంది. Okay, so that is a type of internal bleeding. Okay, so ఈ ఇంటర్నల్ బ్లీడింగ్ మనకు ఎందుకు వస్తుంది అండ్ ఎలా వస్తుంది అది మనం చూద్దాం. సో ఈ బ్లీడింగ్ ఎప్పుడైనా సరే మనకు మోషన్స్ వెళ్ళేటప్పుడు మనకు పడటానికి there are two main reasons. ఒకటి ఏంటంటే మీకు ఏమైనా పొట్టాలు, ఏమైనా పొట్ట లోపల మీకు ఏమైనా అల్సర్స్ ఉంటే ఉండొచ్చు, డ్యూడెనల్ అల్సర్స్ కూడా ఉంటే ఉండొచ్చు. లేకపోతే మీకు లైక్ ఇంటెస్టైన్లో ఏమైనా అల్సర్స్ ఉండొచ్చు. ఎలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మీకు బ్లీడింగ్ స్టార్ట్ అయిపోతాయి. Okay, that is one. The second thing maybe piles. In case piles ఉంటే కూడా మీకు నార్మల్గా మోషన్స్లో బ్లడ్ రావడం అవకాశం ఉంది. పైల్స్ అంటే అర్షములాలు, నార్మల్ భాషలు మనం చెప్తే. ఈ అర్షములాలు కూడా చాలా కష్టమైన విషయం. ఓకే, సో మనం అక్కడ చూడాల్సింది ఏంటంటే, ఇన్ కేస్ మనకు ఎట్లా తెలుసుకోవాలి ఈ బోత్ రెండు దానిలో డిఫరెన్స్ ఏంటని మనకు తెలుస్తాయి అన్నమాట. ఇన్ కేస్ ఎప్పుడైనా సరే మనకు పొట్ట నుంచి బ్లడ్ వస్తుంది అంటే అప్పుడు ఏమవుతుందంటే, నార్మల్గా మనకు పొట్టలు బైల్ జ్యూస్ అన్ని సిక్రేషన్ జరుగుతుంది, ఎంజైమ్ సిక్రేషన్ జరుగుతుంది, ఇది అన్నీ జరుగుతుంది. కాబట్టి మనకు ఏమవుతుందంటే that will be mix with the blood. If it is from the ulcer, the blood is coming from the ulcers ఎట్లా ఏమైనా అయి ఉంటే అప్పుడు ఏమవుతుందంటే, like due to all this acid secretion, due to that enzyme secretion, due to that biles secretion, మనకు ఏమైపోతుంది అంటే అక్కడ ఒక కలర్ అక్కడ మారిపోతుంది. Original colour of the blood will be change, it will become black, it will look black కలర్గా మనకు కొంచెం డార్కిష్ కలర్గా మనకు వస్తుంది. Okay, so that is one. The second thing, piles. పైల్స్లో ఎప్పుడైనా సరే బ్లీడింగ్ అవుతుందంటే that will be a fresh blood, means టోటల్గా మనకు ఎర్ర కలర్గా మనకు కనిపిస్తాయి, బ్లాక్ కలర్ ఉండద్దు. సో ఈ రెండు దానికి తేడా ఇది మనం అనుకోవాల్సిన విషయం. అండ్ దీని నుంచి మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు మనకు ఏ టైపు ప్రాబ్లమ్స్ ఉంది అండ్ ఏ టైపు ప్రాబ్లమ్స్కి మనం ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలి. అండ్ ఇన్ కేస్ మీకు పొట్ట నుంచి బ్లడ్ వస్తుంది అండ్ బ్లాకిష్ కలర్గా వస్తుంది, మీకు పొట్టలో మంట వస్తుంది, లేకపోతే లక్షణ ఎగ్జాక్ట్లీ పొట్ట నుంచి లక్షణాలు అన్నీ ఉంటాయంటే జస్ట్ కొంచెం కోల్డ్ మిల్క్ మీరు తాగండి. So you'll get relief, but you should go for the